అనిల్ యాదవ్ గారు అనేవాడండి, సీలేస్తాడట జగన్మోహన్ రెడ్డి సీలు, జగన్మోహన్ రెడ్డి సీలేస్తా సీలేస్తాం అనేవాడు. ఇప్పుడు ఎక్కడ పోయాడో కూడా మనోడు అడ్రస్ లేడు, అడ్రస్ లేడు. ఆల్రెడీ ఒక 10-15 టీములు గాలిస్తున్నాయట మనోడు కోసం. ఎక్కడైనా కనపడతాడేమో, మైక్ ఎడదాం, ఇంకా ఏమన్నా సీలేస్తానంటాడేమో, మాటలేస్తానంటాడేమో బిందెలకి, సొట్ట బిందెలకి, సత్తు బిందెలకి అని మైకులు అట్టుకుని తిరుగుతున్నారట. మనోడు ఎక్కడ లేడు, గాలి. అది రెడ్ బుక్ మహిమ. ఇలాంటి వాళ్ళందరూ ఎలా పడితే అలా మాట్లాడి, స్థాయి లేదు, పెద్ద వయసు లేదు, గౌరవించటం లేదు, ఎలా పడితే అలా మాట్లాడేవారండి. అందరినీ ఒక్క దెబ్బకి సెటరైట్ చేసి పెట్టాడండి. అందరికీ క్రమశిక్షణ నేర్పించాడు. ఫస్ట్ ఈ బ్యాచ్ మొత్తానికి క్రమశిక్షణ వచ్చేసింది. వాచ్ అమ్మితే బ్యాచ్ సెట్ అయిపోద్ది అన్నట్టు రెడ్ బుక్ రావడంతో బ్యాచ్ మొత్తానికి క్రమశిక్షణ వచ్చింది ఫస్ట్. అవి ఏది పడితే అది మాట్లాడకూడదండి. మనం ఇంతకుముందు మాట్లాడినట్టు ఇప్పుడు కానీ మైక్లో మాట్లాడడం అంటే తోలు తీసేసేలా ఉన్నాడండి లోకేష్. కాబట్టి మేము మాట్లాడలేమండి, ప్రెస్ మీట్లకే రావట్లేదు. రోజా అయితే ఎట్లే పారిపోయింది, రోజా ఎట్లే పారిపోయింది. రోజా మీద ఇప్పుడు ఆల్రెడీ ఆడుదాం ఆంధ్ర అని ఒక ఆట ఆడించారు అప్పట్లో. ఏంటండి ఆ ఆట? క్రికెట్ మ్యాచ్లు ఆడించేస్తారంట. ఆ క్రికెట్ మ్యాచ్లో బాగా ఆడినాడు గట చెన్నై సూపర్ కింగ్స్ సెలెక్ట్ చేసేస్తాడు. ఓ నీ అమ్మ, ఇనేవాడు ఉంటే ఎన్నన్నా చెప్తారు రా బాబు మీరు. ఇది ఇక్కడ గల్లీలో క్రికెట్ ఆడించి ఇక్కడ సెలెక్ట్ అయినాడు చెన్నై సూపర్ కింగ్స్లో ఆడతాడా? చెప్పడానికి మీకు సిగ్గులేదు, రాయడానికి చూపించడానికి ఆ సాక్షి మీడియాకి అంతకన్నా సిగ్గులేదు, ఆ నమ్మడానికి ఆ గొర్రెలు ఉన్నారు కదా ఆ సాక్షి మీడియా సాక్షి పేపర్ చదివే వాళ్ళకి అంతకంటే బుద్ధి లేదు. ఈ ఆడిందామనే కార్యక్రమంలో 105 కోట్లు కొట్టేశారట. 105, 1 2 కాదండి, కేవలం ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో 105 కోట్లు. అక్క ఏపీఐఐసి చైర్మన్ చేసింది రోజక్క. ఏపీఐఐసి చైర్మన్ అంటే అండి ఏపీఐఐసి ల్యాండ్స్ అన్ని ఆవిడ చేతిలోనే ఉంటాయి. అప్పుడు ఎన్ని కోట్లు కొట్టేసిందో. తర్వాత నాకు తెలిసి ఆర్టీసీ కూడా చేసినట్టుంది. ఇలా తర్వాత మినిస్టర్ అయింది. ఫస్ట్ దెబ్బే 105 కోట్లు బయటపడ్డది. ఇంకెన్ని కోట్లు పడితే బయట ఏం చేయాలో తెలియక చక్కగా ఎట్లా వెళ్ళిపోయి, ఆ ఎట్లా అంటే బిఏ రోమన్ ఇన్ రోమ్ అన్నట్టు ఎట్లా వెళ్ళిపోయి ఎట్లా డ్రెస్సింగ్లో అబ్బా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది ఆవిడైతే. కానీ ఎక్కువ రోజులు ఉండదు ఆ హ్యాపీనెస్. ఆ రెడ్ బుక్ ఓపెన్ చేసి మన పేరు మన నెంబర్ వచ్చేదాకానే, మేరే నెంబర్ కబ్ ఆయేగా అని అప్పట్లో ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చేదండి. ఇప్పుడు వీళ్ళందరూ అదే వెయిటింగ్, నా నెంబర్ ఎప్పుడు వస్తుంది. అప్పుడు దాకా ముందు నోరు మూసుకుని ఊరుకుందాం, ఎక్కడ మాట్లాడకండి, గవర్నమెంట్ విమర్శించకండి, Chandrababu గారిని లోకేష్ గారిని అసలు ఏం ఒక్క మాట కూడా ఎవడ అనకంటారా. మరి ఎవడన్నా అన్నాడంటే జగన్కే దిక్కులేదురా, ఢిల్లీ పారిపోయి ధర్నా చేసుకున్నాడు, మనం ఎంతరా ఊకలో ఎగ్గళ్ళం అని ఎంతమందికి క్రమశిక్షణ నేర్పించాడండి. మాధురి గారు, మా దివ్యల మాధురి గారు, ఆవిడ సంగతి ఈవేళతో వదిలేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే వారి భర్త గారి మాటలు విన్నాను, విన్న తర్వాత నాకు డింగుమని జ్ఞానోదయం అయిందండి. ఇక మళ్ళీ జీవితంలో ఎప్పుడు కూడా మనం మాధురి గారి గురించి ఎక్కడ మాట్లాడకూడదు, మన నేనే కాదు ఎవరూ మాట్లాడకూడదని మీ అందరికి కూడా తెలియజేద్దాం అనుకున్నాను సార్. వాళ్ళ భర్త మాట్లాడిన వీడియో చూశానండి.
చూసిన తర్వాత చచ్చ మనం అనవసరంగా మాధురి గారిని మనం అపార్థం చేసుకున్నారా, ఆవిడని అనవసరంగా అన్నాం అనిపించిందండి నాకైతే. ఒకసారి మాధురి గారి మాట వినిపిస్తాను, ఆ తర్వాత మాధురి గారు దువ్వాడ గారి మాట వినిపిస్తాను, ఆ తర్వాత మాధురి గారి భర్త గారి మాట. ఎందుకంటే నేను మొన్న కూడా చాలా బాధపడ్డాను, ఏమంటే మాధురి గారు మీరు ఇలా చేశారు, మీ భర్త ఏమో మీకోసం అమెరికా వెళ్ళి కష్టపడుతున్నాడు, తప్పు కదండి మీరు ఇక్కడ ఇలా చేయటం అని చెప్పి మాట్లాడాను. కానీ ఆయన వీడియో విన్న తర్వాత ఓకే మాధురి గారు ఏం చేసినా సరే మనం ఏమనుకూడదు, మనకు పని ఏముందండి అనిపించేసిందండి నాకు. డైవర్స్ అవ్వకుండా పెళ్లి చేసుకోకూడదండి దువ్వాడ శ్రీను గారిని, ఎందుకంటే నా భర్తతో నాకు డైవర్స్ అవ్వలేదు అంటే డైవర్స్ అనేది ఒకటే అడ్డు ఆవిడికి. ఒకవేళ డైవర్స్ అయిపోయి ఉంటే నేను ఎస్ నేను పెళ్లి చేసుకుందును అనే కదా దాని అర్థం, అంతే కదా. కష్టకాలు పంచుకోవడానికి మనం కలిసి ఉండొచ్చు, తప్పలేదండి అంటుంది ఆవిడ. అంటే ఆవిడ వెర్షన్ అండి, నా వెర్షన్లో అయితే చాలా పెద్ద తప్పు, అది పెద్ద బూతు. కానీ ఆవిడ వెర్షన్లో మేము సో అండ్ సో అని చాలా క్లియర్గా చెప్పింది, చాలా చాలా క్లియర్గా ఉంది ఆవిడ వెర్షన్ అయితే. వేళ నుంచి ఆపేస్తానండి నేను మాధురి గారి గురించి ఎక్కడ మాట్లాడదలుచుకోలేదు. మాధురి గారు అంటే YSRCP మహిళా అధ్యక్షురాలండి, ఏమండి అంత క్లియర్గా చెప్పారు వాళ్ళిద్దరిని. తర్వాత ఆయన వచ్చాడండి. ఇంకా నాకు తెలిసి వేళతో మొత్తం అందరూ ఫుల్ స్టాప్ పెట్టండి ఈ మ్యాటర్కి. ఎందుకంటే ఆయన వచ్చి ఎవరైతే మాధురి గారి భర్త అమెరికాలో మెరైన్ ఇంజనీర్ పనిచేస్తున్నాడో ఆయన ఇచ్చిన క్లారిటీ తోటి ఈవేళ మొత్తం ఇక మాధురి గారి గురించి మాట్లాడే వాళ్ళు అందరూ నాకు తెలిసి సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోతారండి. ఒక్క దెబ్బతోటి మొత్తం అందరి నోర్లు మూయించాడండి. శభాష్ అండి. ఏం పేరండి ఈయన పేరు? మహేష్ చంద్రబోస్ గారు. ఒక్క దెబ్బతో ఈయనకి 10 లక్షలు జీతం అండి అమెరికాలో. 10 లక్షలు కూడా మాధురి గారికి పంపిస్తాడట. సూపరు. మళ్ళీ రాముడి గురించి ఎందుకు లేండి అయ్యా మహేష్ గారు, ఈ మ్యాటర్లోకి సదరు శ్రీరామచంద్రుడిని ఎందుకని తీసుకొస్తారు? ఆ రాముడు అనే మాట ఒకటి కట్ చేసి మీరు చెప్పాలనుకున్నది మాత్రం చెప్పండి సార్ దయచేసి. ఆయన మాధురి ఆయన మాధురియే కాబట్టి ఈ రోజు నుంచి ఇంకెవరో మాధురి గారి గురించి మాట్లాడక మనకి ఎందుకండి, మీకు నాకు ఎందుకు చెప్పండి. ఆయనే చాలా చక్కగా చాలా క్లారిటీతో ఉన్నాడు. నెలకు 10 లక్షలు పంపిస్తున్నాడట. ఆవిడ చక్కగా డాన్సర్ అట, మంచి డాన్స్ చేస్తుందట. చక్కగా ఆయన పాలిటిక్స్లోకి వెళ్ళడానికి ఆయన ఎంకరేజ్ చేసాడట. ఎన్నో ఎవరో చెప్తున్నారట. అసలు ఏమంటే బుద్ధి ఉందండి ఎవరికైనా? ఇలాంటి వాడని తెలిసి కూడా ఆయనకి మాధురి గారి గురించి చెప్తున్నారా? ఎవడండి బాబు ప్రయత్నం చేసినోడు? చెప్తే ఎవడు నేను ఎవడు చెప్పినా నమ్మను అంటున్నాడు. మంచిదండి ఇది. ఎందుకంటే భార్యాభర్తల సంబంధంలో చెప్పుడు మాటలు వినకూడదు, ఎవరన్నా వేరే వాళ్ళు చెప్తే వినకూడదు. కానీ ఈయన అంతకన్నా గొప్పడు, వాళ్ళ భార్య చెప్పినా కూడా వినట్లేదు, అది కూడా నమ్మట్లేదు. వాళ్ళ భార్య వచ్చి ఏమంటే నేను ఇలాగ నాకు దువ్వాడ శ్రీను గారు సో అండ్ సో అని చెప్పినా సరే నువ్వు చెప్పినా నేను నమ్మను అని అంత గొప్ప భర్తని సంపాదించింది కాబట్టే ఈ రోజున మాధురి గారు ఇంత స్వతంత్రంగా సర్వ స్వతంత్రాలుగా వ్యవహరిస్తున్నారు. ఆవిడ ఏ విషయంలో అన్నా సరే.
అంటే భార్య ఏది చేసినా, అంటే ప్రతి మగోడు వెనకాతల సక్సెస్ వెనకాతల ఒక మహిళ ఉంటుంది అన్నట్టే ప్రతి మహిళ వెనకాతల ఇలాంటి ఒక భర్త కూడా ఉంటాడండి. కాబట్టి ఆయనకే అంత క్లారిటీ ఉన్నప్పుడు మీకు నాకు ఎందుకు చెప్పండి. అయితే ఒకవేళ వాణి గారు ఏదో గొడవ పెడుతున్నారు వాళ్ళ భర్త గురించి, పిల్లలు పెడుతున్నారు కాబట్టి ఏమైనా సపోర్ట్ చేస్తే వాళ్ళకి సపోర్ట్ చేద్దాం. కానీ ఇక మాధురి గారు తప్పు చేశారనే మాట మనం ఎవరు అంటానికి మనకు అర్హత లేదండి, మనకు హక్కు లేదు అసలు. హక్కు ఉన్నవాడు ఎవరైతే ఉన్నాడో ఆయన చాలా క్లారిటీతో ఈసారి నుంచి ఇంకా జీతం పెరుగుతుందంటే నెలకి ఈసారి 15 లక్షలు పంపిస్తాడట. ఇప్పుడు 10 పంపిస్తున్నాడట, ఇక్కడ జీతం పెరిగితే 15 పంపిస్తాను, మా ఇష్టం, ఏమన్నా జరుగుతుంది అక్కడ అని ఆయన చెప్తున్నాడు. కాబట్టి ఇందు మూలంగా మీ అందరికీ తెలియజేసేది ఏమన్నా ఉందంటే మాధురి గారిని మనం ఏమనుకోకూడదు. అందుకే మాధురి గారు కూడా ఈటీవీడి ఇంత ఇలాగొచ్చి ఇలా ఎలా మాట్లాడేస్తుందండి, మరీ ఘోరంగా భర్త ఉన్నాడు అంటున్నారు, పిల్లలు ఉన్నారండి, ఇలాగ ఎలా మాట్లాడుతుంది అబ్బా అనుకున్నాను నేను. కానీ దాని వెనకతలు ఏదో ఉంటుంది రహస్యం. ఆ రహస్యం ఏంటనేది ఈరోజు ఈ వీడియో చూసాక నాకు అర్థమైంది. ఎస్, ఆవిడ చేసేది ఆవిడ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్టే, ఆవిడున్న పరిస్థితులకి ఆవిడ చేసేది 100కి 100% కరెక్ట్. కాదని ఆవిడనంటే కనుక మామూలు కొట్టకూడదండి అండి. ఆయన అంటున్నాడు నన్ను పసిపిల్లోళ్ళు చూసుకుంటుంది అన్నాడు, మరి ఇంకేటి ఆ క్లారిటీ ఉంది చాలు ఆయనకి. ఈయన్ని పసిపిల్లోళ్ళలాగే చూసుకుంటుంది ఆవిడ ఇంకెప్పటికీ, అది చాలు ఆయనకి. ఆయనకే చాలు అన్నప్పుడు మీకు నాకు ఎందుకండి? ఏమంటే మాధురి గారు మీకు కూడా చెప్తున్నా, అంటే మీ వెనకాతలు ఉన్న ఈ రహస్యాలు మాకు తెలియక మేమేమో సమాజం వంకాయ ఈ అని చెప్పి చాలా మాట్లాడేసాం. అది మీ పొజిషన్ ఏంటనేది ఇప్పుడు నాకు అర్థమైంది. కాబట్టి ఇక నుండి మీ మీద ఇక మేము ఎటువంటి కామెంట్లు కానీ ఎటువంటివి కానీ మేము చేయమండి. వీలైతే అంటే మీరు మీ భర్త మీకు మధ్యలో బాగా క్లారిటీగానే ఉన్నారు, కానీ సమాజం దృష్టిలో మాత్రం అంటే ఒకవేళ మీరు బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు, లేకపోతే ఆ దువ్వాడ సీన్ గారి భార్య పిల్లల గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి ఆచితూచి మాట్లాడడానికి చాలు. ఏ మీ వెనకాతలు ఎవడో తప్పుపడడానికి ఇంకెవడో సరిపోడు. ఈ వేళ నుంచి మీకు ఫుల్ ఫ్రీడమ్ ఇక. ఎందుకంటే ఏది ఉన్నా కానీ భర్తే కదండి. భర్తే నాకు అన్యాయం జరిగింది, నాకు ఇలా జరిగిందంటే ఎవడన్నా వెళ్ళి సపోర్ట్ చేసో నాలుగు మాటలు మాట్లాడతాడు. భర్తే ఫుల్ క్లారిటీతో ఉన్నాడు ఇక్కడ. అదృష్టవంతురాలండి మీరు, చాలా అదృష్టవంతురాలు. ఇదండి పరిస్థితి. మాధురి గారి విషయం మనం మాట్లాడొద్దండి.